ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయమునందు ఏప్రిల్ నెల రెండవ శనివారం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అన్నదాతల యొక్క పేర్లు మా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ అన్నదాతలందరూ భక్తులంతా కూడా స్వామివారి యొక్క సన్నిధికి ఉదయం పదకొండు గంటలకు విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమాలలో పాల్గొని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఓం నమో వెంకటేశాయ నమః. అన్నదాతల యొక్క పేర్లు: జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు కొప్పరం రామచంద్రయ్య శెట్టి గారు, ఉషశ్రీ గారు దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు గుగులోత్ కోటయ్య గారు, ధనమ్మ గారు దంపతులు, దామరచెర్ల గ్రామ వాస్తవ్యులు గుగులోత్ వీరబాబు గారు, వెంకటరమణ గారి దంపతులు, దామరచెర్ల గ్రామ వాస్తవ్యులు గుగులోత్ శ్రీధర్ గారు, లక్ష్మీ గారి దంపతులు, దామరచెర్ల గ్రామ వాస్తవ్యులు బాణావత్ సత్యనారాయణ గారు, ధనమ్మ గారి దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కమతం రవి గారు, రేణుకా గారి దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కమతం నరసింహారావు గారు, నీలమ్మ గారి దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కూనపనేని వెంకటబాబు గారు, లక్ష్మీ గారి దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కొండబోలు నాగేశ్వరరావు గారు, సునీత గారి దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కొండబోలు కోటేశ్వరరావు గారు, పద్మ గారి దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కొందేటి హనుమంతరావు గారు, రామానుజమ్మ గారి దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కొండబోలు వెంకట బ్రహ్మం గారు, సత్యావతి గారి దంపతులు, భీమవరం గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు మన్నే సత్యనారాయణ దుర్గమ్మ గారుల జ్ఞాపకార్థం, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు కీర్తిశేషులు ఉలవపూడి సరోజిని జోసెఫ్ గారి జ్ఞాపకార్థం, ఖమ్మంపట్న వాస్తవ్యులు కీర్తిశేషులు వెంపటి రామ్మోహన్ రావు గారు, రాజ్యలక్ష్మి గారుల జ్ఞాపకార్థం, ఖమ్మంపట్న వాస్తవ్యులు కీర్తిశేషులు భూక్యా సత్యం గారి జ్ఞాపకార్థం, భీమవరం గ్రామ వాస్తవ్యులు భువనగిరి అర్జున గారు, కుమారి గారి దంపతులు, కొండకొడిమ గ్రామ వాస్తవ్యులు కస్త్రాల వెంకటేశ్వరరావు గారు, ఉషారాణి గారి దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు తొరటి తిరుపతిరావు గారు, రమ్య గారి దంపతులు, సింగవరం గ్రామ వాస్తవ్యులు వనమ ఉదయరత్నం గారు, గంగవల్లి గ్రామ వాస్తవ్యులు తోట సత్యనారాయణ గారు, సీతారామమ్మ గారి దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు బూదాటి నవీన్ రెడ్డి గారు, గోవిందాపురం గ్రామ వాస్తవ్యులు పెంట్యాల సతీష్ గారు, మల్లారం గ్రామ వాస్తవ్యులు కొంగర కార్తికేయ గారు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు దాక్షేపల్లి గోపి గారు, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు పంటి శ్రీనివాసరావు గారు, తేజశ్రీ గారి దంపతులు, నందిగామ గ్రామ వాస్తవ్యులు కోటంకి శంకర్ రెడ్డి గారు, నాగలక్ష్మి గారి దంపతులు, భీమవరం గ్రామ వాస్తవ్యులు పెనుగొండ నిశ్వంత్ రెడ్డి గారు, కుర్నవల్లి గ్రామ వాస్తవ్యులు గంటల శ్రీనివాసాచారి గారు, మల్లేశ్వరి గారి దంపతులు ఈ యొక్క ఏప్రిల్ నెల రెండవ శనివారం సందర్భముగా అన్నదాన కార్యక్రమాల్లో ఈ యొక్క అన్నదాతలందరూ కూడా పాల్గొంటూ ఉన్నారు. ఇంకా ఎవరైనా సరే మీ యొక్క బంధువుల పేరు మీద కానీ, మరి తల్లిదండ్రుల యొక్క జ్ఞాపకార్థం కానీ, పెద్దల యొక్క జ్ఞాపకార్థం కానీ స్వామివారి సన్నిధిలో అన్నదాన కార్యక్రమం జరిపించాలి అనుకునే భక్తులు స్వామివారికి ఒక వెయ్యి నూట పదహారులు సమర్పించినట్లయితే సంవత్సరంలో ఒక శనివారం మనం కోరుకున్నటువంటి శనివారం పదకొండు సంవత్సరాల పాటు స్వామివారి సన్నిధిలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అటువంటి భక్తులు మరి ఎవరైనా ఉన్నట్లయితే వారు అయ్యగారిని సంప్రదించవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. స్వామివారి సన్నిధిలో ఎంతో మహావైభవంగా మరి మే నెల మొదటి వారంలో స్వామివారి యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాలు రంగరంగ వైభవంగా నిర్వహించబడుతూ ఉన్నవి కనుక మరి భక్తులందరూ స్వామివారి యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క సేవా కార్యక్రమాలలో పాల్గొని ప్రతిరోజు దివ్యమైనటువంటి అలంకరణతో ఉన్నటువంటి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. అయ్యగారిని సంప్రదించవలసినటువంటి phone number nine double four zero eight three five three double six. మొన్న మీరు చూస్తున్నటువంటి వీడియో ఉగాది పర్వదినం సందర్భంగా మరి మండాలపాడు గ్రామస్తుల వారిచే భగవన్నామ సంకీర్తన కార్యక్రమాలు, హనుమాన్ చాలీసా, గోవిందనామ సంకీర్తన కార్యక్రమాలు మరి ఉగాది పండుగ సందర్భంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా స్వామివారి సన్నిధిలో జరిగేటటువంటి విశేష పూజా కార్యక్రమాలలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కలవాడ అనాథరక్షక గోవింద గోవింద, చిట్యాల శ్రీ శ్రీనివాస గోవింద గోవింద.